కామరూప లేహ్యం. తోక మిరియాలు, దాల్చిన చెక్క, అక్కలకర్ర ఒక్కొక్కటి పది గ్రాములు, రూమి మస్తగి, శనగపిండి, జాజికాయ, సీమ ఇప్పచెట్టు, వాము, కొండబూరుగ, లవంగము, జాపత్రి, శొంఠి ఒక్కొక్కటి ఐదు గ్రాములు తీసుకోవాలి. పనీర్ నీరు చేర్చుకుని రోలులో రుబ్బి బాగా చూర్ణం చేయాలి. రుబ్బిన తర్వాత ఒక గ్రాము కుంకుమ పువ్వు, వంద గ్రాముల గుల్కండ్, రెండు వందలు గ్రాముల తేనెను మైనంలా రుబ్బి ఒక సీసాలో ఉంచుకోవాలి. ప్రతి ఉదయం మరియు సాయంత్రం ఒక గింజ పరిమాణంలో తీసుకొని తింటే పురుషత్వం పెరుగుతుంది మరియు యవ్వన శక్తిని పొందుతారు. శరీర ఆరోగ్యానికి సంబంధించిన ఇటువంటి విలువైన సమాచారం మీకే కాకుండా ఇతరులతో కూడా పంచుకోండి. ప్రకృతిక ఆహార మరియు ఆయుర్వేద సలహాదారులు సాంప్రదాయ వైద్యులు సురేష్.